యాదగిరి కొండపైన నాయి బ్రాహ్మణుల గురించి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాటలు అవాస్తవమని నాయి బ్రాహ్మణులు అన్నారు. ఆదివారం యాదగిరిగుట్ట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయి బ్రాహ్మణులు మాట్లాడారు. ఆదివారం యాదగిరిగుట్ట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయి బ్రాహ్మణులు మాట్లాడుతూ, యాదగిరి కొండపైన నాయి బ్రాహ్మణుల గురించి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాటలు అవాస్తవమన్నారు. మేము గతంలో ఉన్న ముఖ్యమంత్రులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఎన్నో అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. మేము చేసే ఉద్యోగాన్ని పర్మనెంట్ చేయాలని అప్లికేషన్లో పొందుపరచడం జరిగిందని తెలిపారు. అంతేకాని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులను, ఎమ్మెల్యేలను, స్థానిక ఎమ్మెల్యేను కూడా కలిసి మా ఉద్యోగ విషయంపై అడగడం జరిగిందన్నారు. అంతే తప్ప మేము ఎవరికీ లంచంగా డబ్బులు ఇవ్వలేదని, అలా అనడం బీఆర్ఎస్ నాయకులకు సబబు కాదని వారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యని కోరారు. బీఆర్ఎస్ నాయకులు మాపై లేనిపోనివి కల్పించి ప్రచారం చేసి మాపై బురద జల్లే ప్రయత్నాలు చేయొద్దని విన్నవించుకున్నారు. మా వంశపారపర్యంగా వస్తున్న వృత్తిని మాకు పర్మనెంట్గా చేసి దేవస్థానం ఉద్యోగులుగా గుర్తించాలని కాంగ్రెస్ వారికి వినతి పత్రాలు ఇచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరడం జరిగిందని అన్నారు.
రాచకొండ జానకిరామ్, యాదగిరిగుట్ట దేవస్థానం కళ్యాణకట్టలో పనిచేస్తున్నాను. నేను తెలంగాణ దేవాలయ కళ్యాణకట్టలో కూడా ప్రెసిడెంట్గానే ఉన్నాను. గత కేసీఆర్ పీరియడ్లో కూడా, గత ప్రభుత్వం కూడా 10 సంవత్సరాల పరిపాలనలో కూడా మాకు ప్రగతి భవన్లో 14వ తారీఖు మార్చ్ 2014న, 13న, 17లో గత ప్రభుత్వం మాకు ప్రగతి భవన్లో ఒక హామీ కూడా ఇచ్చిండు కేసీఆర్ గారు. 15 రోజులు, 3 రోజులలో మీకు ఒక జీవో రిలీజ్ చేస్తాను, తెలంగాణ దేవాలయ కళ్యాణకట్టలను ఆశ్రయించి ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులందరికీ తప్పకుండా ఉద్యోగ భద్రత కల్పిస్తాము, ఎండోమెంట్ నిబంధనలకు అనుకూలంగా వాళ్ళను ఉద్యోగస్తులుగా గుర్తిస్తామని, అందుకు సంబంధించిన జీవో కూడా రిలీజ్ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ వాళ్ళు మాట ఇచ్చారు తప్ప మాకేం మేలు చేయలేదు. ప్రభుత్వం చుట్టూ తిప్పుకున్నారు, మాకు ఏమాత్రం కూడా వారు మాకు మంచి చేయలేదు. ఇప్పుడు ఈ మధ్య మేము ఎమ్మెల్యే గారిని కలిసినంత మాత్రాన, వినతి పత్రం ఇచ్చినంత మాత్రాన ఎమ్మెల్యే గారికి కోటి రూపాయలు ఇచ్చారు అనే ఒక ఆరోపణ చేస్తున్నారు. ఇందులో వాస్తవం లేదు. దీనికి మేము ఎక్కడ ప్రమాణం చేయడానికైనా సిద్ధమే. ఇది మాత్రం అవాస్తవం అని మేము ఖండిస్తున్నాము. మా దేవస్థానం కళ్యాణకట్ట నాయి బ్రాహ్మణుల తరఫు నుంచి ఇది అవాస్తవం అని ఖండిస్తున్నాము. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దు, మా ద్వారా ఎమ్మెల్యే గారిని బదనాం చేయొద్దు, మమ్మల్ని ఇట్లాంటి రాజకీయాలకు లాగొద్దని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాము.
నా పేరు రాచకొండ నాగరాజు, మాది యాదగిరిపల్లి గ్రామము. నేను యాదగిరిగుట్ట దేవస్థానంలో గత 27 సంవత్సరాల నుంచి నాయ బ్రాహ్మణ వృత్తి చేస్తూ ఉంటున్నాను. మాకు ఇది తరతరాలుగా వంశపారపర్యంగా వస్తున్న పని ఇది. అప్పటి నుంచి మా కమిషన్ బేస్ మీదనే సుమారు 25 పైసల నుంచి మొదలు పెడితే ఇప్పుడు 30 రూపాయల కమిషన్ వరకు కమిషన్ బేస్ మీదనే బతుకుతున్నాము. చాలీ చాలని వేతనాలతో జీవనం సాగిస్తున్నాము. ఇప్పటికైనా మాకు ఇక్కడ ఉద్యోగ భద్రత దొరుకుతుందని, మమ్మల్ని కూడా దేవస్థానం ఉద్యోగులు గుర్తిస్తారని, ప్రతి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతి ఎండోమెంట్ మినిస్టర్ కానీ, ప్రతి స్థానిక ఎమ్మెల్యేగా కానీ, ప్రతి ముఖ్యమంత్రికి కానీ మా వంతు ప్రయత్నంగా మేము ప్రయత్నాలు చేస్తూనే వస్తున్నాము. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దండు శివరామరాజు ఎండోమెంట్ మినిస్టర్ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కొండ సురేఖ మేడం వరకు ఉన్న ఎండోమెంట్ మినిస్టర్ ఎంతమంది మారినా, ప్రభుత్వాలు ఎన్ని మారినా మా వంతు ప్రయత్నంగా మాత్రం మా ఉద్యోగ భద్రత కోసం మేము కృషి చేస్తూనే వస్తున్నాము. మా ఉద్యోగ భద్రత గురించి, దాని గురించి మేము ప్రయత్నం చేస్తున్న భాగంలోనే మేము ప్రతి ఒక్క స్థానిక ఎమ్మెల్యేలను కానీ మినిస్టర్ కానీ కలవడం జరుగుతుంది. కానీ వాళ్ళకి ఏదో కోట్ల రూపాయలు ఇస్తున్నాము, మేమేదో వాళ్ళకి ఇది చేస్తున్నామని చెప్పి ఒక ఆరోపణ చేశారు సీనియర్ నాయకులు. బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఒక నిరాధారమైన ఆరోపణలు చేసి మా యొక్క జీవనాధారాలు ఆగమయ్యే పరిస్థితి తీసుకొచ్చినారు. దీన్ని మా సంఘం తరఫున, మా కళ్యాణకట్ట నాయీ బ్రాహ్మణుల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మీకు ఏదైనా రాజకీయంగా మీరు ఏమైనా ఉంటే మీరు రాజకీయంలో చూసుకోవాలి తప్పితే అనవసరంగా మేము కులవృత్తి చేసుకునే వాళ్ళని మమ్మల్ని ఇందులో లాగి మా జీవనాధారాలను ఖరాబ్ చేసి మా పొట్ట మీద కొట్టడం ఇది సరైన పద్ధతి కాదని చెప్పి మేము మర్యాదపూర్వకంగా సీనియర్ నాయకులకు మేము తెలియజేస్తున్నాము.